కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తాజాగా గ్రంథాలయ వేళల్లో మార్పులపై పాఠకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొత్త సమయం చాలామందికి అనుకూలంగా లేదంటున్నారు. పాత వేళలు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు గ్రంథాలయాలు ఉంటే విద్యార్థులు, ఉద్యోగులు సమయంలో అనుకూలంగా పుస్తకాలు, పత్రికలు చదివే వీలుందంటున్నారు. కొత్తగా సమయపాలనలో మార్పులు చేయడం గ్రంథాలయంలో పాఠకులకు ఇబ్బందిగా మారిందన్నారు.
మాకు కేవలం టేబుల్ చైర్స్ ఉంటే సరిపోతుంది.
ఇదే విషయమై కూడా మనకు గ్రంథాలయ చైర్మన్ గారికి మేము ఫోన్లో సంప్రదిస్తే ఏమంటుండంటే సెవెన్ టు టెన్ వరకు తీసుకోమని చెప్పిండు. మళ్ళీ ఇతను లైబ్రరీ సార్ కలిస్తే ఏమంటుండంటే ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి చెప్తేనే నేను తీస్తా, లేకపోతే లేదన్నట్టుగా ఇక్కడ ఉన్న మాకు నిరుద్యోగ అభ్యర్థులకు చాలా ఇబ్బందికరంగా గురి చేస్తున్నాడు. And also journalist and also D S C ఆస్పిరెంట్స్ని the మన లైబ్రరీ టైమింగ్స్ విషయమై కూడా మీకు నేను పిట్లం కానీ నిజాం సాగర్ కానీ ఇంకోటి బాన్సువాడ లైబ్రరీ కూడా నేను కాల్ చేసి కనుక్కున్నాను. అయితే సార్ మాకు ఎలాంటి లీగల్గా అయితే మాకు ఎలాంటి రాలేదు, మాకు సర్క్యులర్ కానీ ఏది కానీ రాలేదు. కాకపోతే మా దగ్గర బాన్సువాడలో మేము సార్ సెవెన్ టు టెన్ వరకు తీస్తున్నామని చెప్పిండు. నెక్స్ట్ కామారెడ్డి వచ్చేసి ఫైవ్ టు లెవెన్ వరకు ఉంటుందంట. వేరే వేరే లైబ్రరీస్ అంటే నేను ప్రత్యక్షంగా ఫోన్ల ద్వారా కాకుండా కూడా ప్రత్యక్షంగా వెళ్ళి కూడా తెలుసుకున్నాను. మన ఎల్లారెడ్డి నియోజకవర్గం ఏదేదో అంటాం కానీ ఒక మన కాంగ్రెస్ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కూడా అసలు నోటిఫికేషన్ లేక ఇబ్బంది పెట్టిండు. ఇప్పుడు నోటిఫికేషన్ చేసినప్పుడు చదువుదాంరా బాబు అంటే ఈ ఎల్లారెడ్డి కనీసం ఈ లైబ్రరీలో కూడా మాకు అవకాశాలు లేకపోతే చదువుకోవడానికి మా పరిస్థితి ఏం కావాలి? ఈ విషయము ఎమ్మెల్యే దగ్గర కాదు ఇంకెవరి దగ్గర పోవాలి. దీనిపైన మాకు ఎలా అయితే ఇబ్బంది చేస్తారో వాళ్ళ పైన పైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఆ ఫ్యాన్లు ఖరాబ్ అయినాయని చెప్తే కూడా చదువుకుంటే ఏమవుతుంది అంటారు. ఇక్కడ చెప్పండి బ్రదర్, మీరు కూడా మాట్లాడండి.
ఒక్కరోజు అయితే ఏమవుతుంది అంటున్నారు. ఒక్కరోజు అయితే ఏమవుతుంది, లోపల కూర్చుంటాం సార్ అంటే ఒక్కరోజు అయితే ఏమవుతుంది, బయట కూర్చోండి. డైలీ వస్తుండే ఎయిట్ ఓ క్లాక్ వచ్చి దమ్దమ్ చేస్తుండే.
అంటే యువకులు ఈ నిరుద్యోగ అభ్యర్థులు అంటే ప్రభుత్వం కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ కనబడతలేమా? ఏం ఏమైనా నష్టమవుతుందా మేము చదువు వచ్చి చదువుకోవడం వల్ల? ఏం జరుగుతుంది?
నేను సెవెన్కే బంద్ చేస్తా, ఎయిట్కే బంద్ చేస్తా, నాకు టెన్ వరకు నాకు పర్మిషన్ లేదు, కావాలంటే చైర్మన్ సార్కి చెప్పుకోండి అని డైరెక్ట్ చెప్పి పంపిస్తాను. నైట్ వచ్చి కూడా మాతో పాటు గంట సేపు కూర్చుండ్రు.
ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ గారు కూడా మాకు మరి ఏదైనా ఉండాలి, ఉంటే చెప్పాలి.
మేము గంట సేపు బతిమాలినాం, సార్ మాకు టైం కావాలి, మాకు ఎగ్జామ్స్
టెన్ టు లెవెన్ టైమింగ్ ఎక్కడ ఉంది అసలు?
చైర్మన్ సార్ అడిగితే చైర్మన్ సార్ ఏమో టెన్ సెవెన్ టు టెన్ అంటుండు.
ఉన్నాయి.
ఈ సార్ అడిగితే మాకేం చెప్పలేడు, మేము చెయ్యమంటుండు.
దీనిపైన అందరూ స్పందించి మా సమస్య పరిష్కారం తెలపాలని కోరుతున్నాం. Thank you.
ఈ ఎమ్మెల్యే.